హాయ్ ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిపి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంది. అలాగే ప్రజలకు మంచి చేయాలనే పథకంతో ముందుకు గొప్పగా ముందుకు పోతుందని మనకు తెలుస్తుంది. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కలిసి ప్రజలకు మంచి చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో పోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుపేదలు అదిరిపోయే శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఇల్లు లేని పేదవాళ్లకు నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అలాగే నా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముందుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ పథకానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అని పేరు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ పథకంలో కొన్ని మార్గదర్శకాలు సవరించి అధికారులు ఈ మార్గదర్శకాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ దీనివల్ల ఈ నిరుపేద అనేవాడు మా సామాన్యులకు ఇల్లు అనేది తన కళ అని, ఆ కళకు సంబంధించి నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సాయం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనివల్ల నిరుపేద అనేవాడు వాడు ఉంటాడని తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి మన నాలుగు లక్షలలో కేంద్ర ప్రభు ప్రభుత్వం ఎంత వాటా, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత వాటా మనం తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం వాటా రెండు లక్షల యాభై వేల రూపాయలుగా ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వాటా లక్ష యాభై వేల రూపాయలుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ అధికారులు కలిప తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రభుత్వం సాంకేతికంగా ఉపయోగించి చేపట్టిన నిర్మాణములకు కేంద్ర మద్దతుగా మరింత సాయం చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఉపాధి హామీ కల్పనతో కలిపిన ఉపాధి హామీ డబ్బులు కూడా సంవత్సరానికి ఏడాదికి ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ విషయాల్ని గృహ నిర్మాణంపై సమీక్షంగా ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.